సారంగపూర్ మండల కేంద్రంలో మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి మీడియా సమావేశంలో పాల్గొన్నారు. మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాన ఉపాధి మార్గం వృత్తి పనులు, గీత కార్మికులు గాని, గొర్రెల కాపర్లు గాని, మత్స్య పరిశ్రమలపై ఆధారపడి ఉన్నటువంటి గంగపుత్రులు, ముదిరాజులు గాని, విశ్వ బ్రాహ్మణులు గాని రాష్ట్ర ప్రభుత్వం కుల వృత్తులను ప్రోత్సహింపజేయాలనే భావనతో సహకార సంఘం ద్వారా గీచే వారిదే చెట్టు కళ్ళు, అలాగే మత్స్య పరిశ్రమలకు సంబంధించి గంగపుత్రులు, ముదిరాజులు ఏ గ్రామ పరిధి అయినా ఆ గ్రామ పరిధిలోని చెరువులు, కుంటలపై ఆ గ్రామ పరిధిలో ఉండేటువంటి మత్స్య కార్మికులకు సహకార సంఘం ఏర్పాటు చేసి మత్స్య పారిశ్రామిక సహకార సంఘం వేలం లేకుండా చెరువులకు, కుంటలపై వారికి ఆధిపత్యం కల్పింపజేయడంతోని ఉపాధి ప్రోత్సహింపజేయడం జరుగుతుంది.
అది గంగపుత్రులే కానీ ముదిరాజులే కానీ మత్స్య పరిశ్రమపై ఆధారపడ్డట్లు మత్స్య కార్మికులకు సహకార సంఘాలు ఏర్పాటు చేయాలి. ఇంకా మిగిలిపోయిన కాడ చెరువులు కుంటల పరిరక్షణ కొరకు ఏదైతుందో హద్దులు నింప చేయాలి. చెరువులు ఆక్రమణ గురి కాకుండా చూడాలి. ప్రభుత్వ ఆలోచన స్పష్టంగా ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా వీళ్ళు రెవెన్యూ అధికార యంత్రాంగం, నీటిపారుదల శాఖ మధ్య సమన్వయం లోపించడంతో రెవెన్యూ అధికార యంత్రాంగం, నీటిపారుదల శాఖ మధ్య సమన్వయం లోపించడంతో ఇంకా కూడా కొన్ని ప్రాంతాలలో, గ్రామాలలో చెరువులు కుంటలు ఆక్రమణ గురవుతున్నాయి. ఈ గౌరవ జిల్లా కలెక్టర్ గారిని ప్రత్యేక విజ్ఞప్తి చేస్తూ నేను, వీళ్ళు ఎక్కడ కూడా చెరువులు కుంటలు ఆక్రమణ గురి కాకుండా అటు రైతాంగానికి భూగర్భ జల మట్టం పెంపొందింప చేయబడే విధంగా తోడ్పడటానికి ఏదైతుందో మనకు అదృష్టం ఎస్ఆర్ఎస్పి ఆయకట్ట పరిధిలో ఉన్నాం. చెరువులలో కూడా నీరు సమృద్ధిగా ఉన్నది. దాని ద్వారా అటు రైతాంగానికి వినియోగం, ఇటు మత్స్య పరిశ్రమపై ఆధారపడ్డటువంటి ఒక గంగపుత్రులు, ముదిరాజులు వాళ్ళు ఉపాధి ప్రధానం అంటున్నారు. దానిపై దృష్టి కేంద్రీకరించాలి. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఏదైతుందో ఎక్కడైనా కానీ చెరువులు కుంటలు ఆక్రమణ గురయ్యేటువంటి ఒక పరిస్థితి అంశం ఎదురవుతే దాన్ని నిలువరింప చేయటానికి దాన్ని నిలువరింప చేయటానికి చట్టబద్ధంగా నిలువరింప చేయడానికి చట్టబద్ధంగా చర్యలు చేపట్టాలి. ఈ తక్షణం ఏదైతున్నదో ఈ చెరువులు కుంటల హద్దులు నిర్ణయింపచేసి అటు రైతాంగానికి భూగర్భ జల మట్టం పెరిగిచ్చే విధంగా సాగునీటి తోడ్పడటానికి, ఇటు మత్స్య కార్మికులకు ఏదైతున్నదో గంగపుత్రులు అట్లాగే ముదిరాజులు వారి ఉపాధికి తోడ్పడే విధంగా, అంటే కొంత ఏదైతుందో నిర్లిప్తత కనబడుతుంది. నేను ఎందుకు చెప్పాల్సి వస్తుంది ప్రత్యేకంగా అంటే, నేను కంటిన్యూస్లీ ఆఫ్టర్ it, ఎప్పటికప్పుడు ఎక్కడికైనా ఇటువంటి పరిస్థితి ఏర్పడితే చర్యలు చేపట్టడానికి నేను అధికార యంత్రాంగం దృష్టికి తీసుకెళ్తున్నాను. ఇది అధికార యంత్రాంగంలో నిర్లిప్తతనా, సమన్వయ లోపమా, చట్టాల పట్ల అవగాహన లోపమా, ఏదైనా కానీ ఈ చెరువులు కుంటలు ఆక్రమించుతున్న రైతాంగం భూగర్భ జల మట్టం కోల్పోయి సాగునీటి సమస్యలు ఏర్పడే పరిస్థితి ఉత్పన్నమవుతుంది. ఇట్లా మత్స్య పరిశ్రమపై ఆధారపడేటువంటి ఒక గంగాపుత్ర ముదిరాజులు కూడా సమస్యలు ఉత్పన్నమవుతాయి. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఏదైతుందో దీని పట్ల ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించాలి. తక్షణమే ఈ చెరువులు కుంటలకు సంబంధించినటువంటి ఒక ఈ ఎఫ్టిఎల్ లెవెల్ నిర్ధారణ, బఫర్ జోన్ నిర్ధారణ చేయాలి. ఈ చెరువులు కుంటల పరిరక్షణ కొరకు ప్రత్యేకమైనటువంటి ఒక చర్యలు చేపట్టాలి. అప్పుడే గ్రామీణ ప్రాంతం ఏదైతున్నదో ఇటు ఉపాధి రంగమే కానీ అటు పక్షులు, జంతువులు, ఇది అన్నింటికీ మూలం అంటూ నేను అన్నింటికీ మూలం. తగు చర్యలు చేపట్టాలని చెప్పని విజ్ఞప్తి.